మధు అయితే ఇంకా మహిని చూడంగానే చాలా సంతోషంగా ఇంకా మధునైతే మహినైతే ఇంట్లోకి తీసుకొని వెళ్తుంది. ఇంకా ఇద్దరు అలా వెళ్తూ ఉంటే చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఇంకా ఫస్ట్ పెళ్లి కార్యక్రమం మొదలు పెట్టాలి అంటే పసుపుతోనే పెట్టాలని చెప్పని ఇంకా మధునైతే రెడీ చేసి పసుపు కార్యక్రమంకి పెడతారు. ఇంకా ఆ కార్యక్రమం పెట్టిన తర్వాత అందరూ పసుపు బట్టలే వేసుకొని ఇంకా అయితే స్టార్ట్ చేసిన తర్వాత ఇంకంతా పల్లెని తీసుకొని వచ్చి ఇంకా పసుపు మహికి మధుకి తనకి నలుగు పెట్టాలని ఇంకా అందరూ తీసుకొస్తుంటే ఇంకా సడన్గా ఒక లోహిత అడ్డం రావడంతో ఇంకా ఆ పసుపు కాస్త కాస్త మహి మీద అలాగే కాస్త మధు మీద అయితే పడుతుంది. మధుకైతే మాత్రం చాలా సంతోషం వేస్తుంది, ఎందుకంటే నేను ఇష్టపడ్డ వాడి మీదే ఆ పసుపు పడ్డాది అని. కానీ మహికైతే మధు అయితే మాత్రం ఇంకా మహు మహి సాయి చూస్తూ ఉంటే మహి కూడా అలాగే ఉంటాడు. ఇంకా ఏ పెళ్ళైతే జ జరగాలి చిన్ని అని చెప్పని మధుకి మహికి తెలియకూడదని చెప్పని లోహిత అనుకుందో ఇంకా లోహిత చేతుల మీదుగానే ఈ పసుపు కార్యక్రమం కూడా అవడంతో ఇంకా తన పుట్టింటి లెక్కలోనే ఇంకా తన అనుకుంటుందన్నమాట. ఇంకా దేవుడు అలాగే చేస్తాడు. ఇంకా స్వప్న అయితే ఇంట్లోకి వచ్చిన తర్వాత అడుగుతుంది, నాకైతే చాలా సంతోషం వేస్తుంది, నువ్వు ప్రేమించిన వాడితోనే నీకు మీ ఇద్దరికి ఆ దేవుడే రాసి పెట్టినట్టున్నాడు మధు, అందుకే పసుపు మీ ఇద్దరు పెళ్లి ముందు మొదలు పెట్టాలంటే పసుపు కార్యక్రమము, ఆ కార్యక్రమంలో దంచిన పసుపు మీ ఇద్దరి మీద పడ్డదంటే మీ ఇద్దరికే పెళ్లి జరగబోతుందేమో అని అంటే ఇంకా మధు అయితే ఏడ్చేస్తుంది. నాకు ఒక పక్క తనంటే ఇష్టం అని చెప్పనున్న అమ్మ నాన్న ప్రేమ ముందు దాన్ని ఓడిపించేశాను, నేను చిన్నప్పటి నుంచి నాకు ఈ కష్టాలు ఈ బాధలు తప్పక నాకు ఇంకేమీ లేదు, మా ఇద్దరి పరిచయం కూడా గొడవలతోనే మొదలయ్యి ఇప్పుడు నేను తనని ప్రేమించేంత వరకు వచ్చింది, కానీ నాకు ఇంత సడన్గా పెళ్లి చేసుకోవడం అంటే ఇష్టం లేదు స్వప్న, నేను మ్యాడీని ప్రేమిస్తున్నాను స్వప్న అని చెప్పని ఏడుస్తూ చెప్తూ ఉంటే ఇంక స్వప్న కూడా ఏడుస్తుంది. నువ్వు ఆంటీ వాళ్ళకి చెప్పేస్తే ఈ పెళ్లి ఆపేస్తారు కదా అంటే, లేదు గుండెల మీద ఉన్న ఆడపిల్ల బరువు దించుకోవాలని అమ్మా నాన్న చూస్తున్నారు, ఎప్పుడు ఎక్కడ ఏది సమస్య వస్తుందోనని, దానివల్లే ఇప్పుడు ఇంక వాళ్ళ మాట కాదని లేక నేను ఈ పెళ్లి ఒప్పుకుంటున్నానని చెప్పనని అంటుంది. మహి చూసిన చూపులనైతే మధు ఎప్పటికీ మర్చిపోలేను అంటుంది.